దేశ రాజకీయాల్లో మరో కుదుపు. బీహార్లో nitish kumar మళ్లీ ఎన్డీఏ కూటమిలో ఆదివారం ఉదయం జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఆదివారం ఉదయం బీహార్ సీఎంగా nitish kumar రాజీనామా చేసి తిరిగి బీజేపీ మద్దతుతో సీఎంగా ప్రమాణ స్వీకారం చేయవచ్చన్న వార్తలు వెలువడుతున్నాయి. దీంతో ఇప్పటి వరకు ఆర్జేడీ, జేడీయూ, కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వం కూలిపోనుందన్నమాట. ఉన్న పలంగా ఆర్జేడీ, కాంగ్రెస్లకు గుడ్ బై చెప్పి బీజేపీతో nitish kumar కలవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో జేడీయూకు కేవలం 45 సీట్లు మాత్రమే వచ్చాయి. ఆర్జేడీకి 70కి పైగా సీట్లు వచ్చాయి. ఇండియా కూటమి కన్వీనర్ పోస్టును nitish kumar ఆశించారు. దానికి కాంగ్రెస్, ఆర్జేడీలు ఒప్పుకోలేదు. ఎందుకంటే బీహార్లో తక్కువ సీట్లున్నప్పటికీ సీఎం పదవి పొందారు, మళ్ళీ ఇందులో కూడా పదవి కావాలా అన్నట్లుగా వాళ్ళు వద్దన్నారు. దీంతో ఎన్డీఏ కూటమిలోకి వెళ్తానని nitish kumar సూచనలు పంపించారు వాళ్ళకి. దీంతో అప్రమత్తమైన ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ జేడీయూను చీల్చి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయాలని తెర వెనుక ప్లాన్ చేశారనే ప్రచారం జరుగుతుంది. ఈ ప్లాన్ తెలిసిన nitish kumar ఆలస్యం చేయకుండా వెంటనే బీజేపీ పెద్దలతో టచ్లోకి వెళ్ళిపోయారు. అందుకే హుటాహుటిన రాజీనామాకు సిద్ధమవుతున్నారు. ఈ జంపింగ్ జపాన్కు సాకుగా బీజేపీ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇచ్చింది. వెనుకబడిన వర్గాలకు బీజేపీ అండగా ఉంటుందని తనకు నమ్మకం వచ్చిందని nitish kumar ఇలాంటి డైలాగులు చెప్తున్నారు. మరోవైపు రామమందిరం హైప్తో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ తరుణంలో బీజేపీతో జతకడితే తరువాత జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లోనూ మంచి రిజల్ట్స్ సాధించవచ్చని nitish kumar ఆలోచిస్తున్నారు. 40 లోక్సభ సీట్లున్న బీహార్ హిందీ బెల్ట్లో కీలకం. అందుకనే బీజేపీ కూడా nitish kumar వస్తారంటే ఏమీ ఆలోచించకుండా కళ్లకు అద్దుకొని మరీ తీసుకుంటున్నారు.